అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా మా చుట్టుపక్కల గ్రామస్తుల్లో ఎక్కడెక్కడైతే వినాయకుని ఏర్పాటు చేశారో అందులో బెస్ట్ వన్ ఏదో select chesi వాళ్ళకు ఒక మంచి బహుమతి ఇవ్వాలని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా డిసైడ్ అయ్యాం.
ఇందులో భాగంగా మొదటిది
విగ్రహం కదిరోపన్పల్లి గ్రామంలో స్థాపించారు. ఈ విగ్రహం మీకు నచ్చింటే కామెంట్స్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క ప్రోగ్రాంలో కండిషన్స్ ఏమంటే, విగ్రహం ఎంత పెద్దదా చిన్నదా అనేది కాకుండా వాళ్ళు చేసిన కష్టం, వాళ్ళు చేసిన డెకరేషన్ బట్టే మనం సెలెక్ట్ చేయబడుతుంది. ఇప్పుడు ఏదైతే ఈ రెండో విగ్రహం వచ్చి 7వ మైల్లో క్రేజీ బాయ్స్ వాళ్ళు నిర్మించిన గుడి ఇది. సో ఇది నచ్చింటే దీనికి కూడా మీరు లైక్స్ అండ్ కామెంట్స్ చేయొచ్చు. 7వ మైల్ క్రేజీ బాయ్స్. సో ఇది నార్సన్పల్లి గ్రామంలో నార్సన్పల్లి గ్రామస్తుల చేత చేపించిన విగ్రహం ఇది. ఇది కూడా మీకు నచ్చితే నెంబర్ 3 అని కానీ, నార్సన్పల్లి గ్రామం అని కానీ మీరు కామెంట్ చేయొచ్చు.
నెంబర్ 4, ఈ విగ్రహం 7వ మైల్ గ్రామంలో ఫైర్ బాయ్స్ టీం ద్వారా ఏర్పాటు చేసిన విగ్రహం ఇది. ఈ విగ్రహం మీకు నచ్చింటే నెంబర్ 4 అని కానీ, ఫైర్ బాయ్స్ అని కానీ కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తాం, నెంబర్ 4 అని కానీ ఫైర్ బాయ్స్ అని కానీ కామెంట్ చేయండి. ఈ పోటీల్లో విగ్రహాలు పెద్దదా చిన్నదా అనేది కాకుండా డెకరేషన్, వాళ్ళ కష్టాలు చూసి మనం మార్కులు వేయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి కష్టాలను చూసి మార్కులు వేయండి. నెంబర్ 5, ఇది 7వ మైల్లో సిలంబర్సన్ అండ్ టీమ్ అంటే రెయిన్ బాయ్స్, 7వ మైల్ మొదట్లో శాంతిపురం నుంచి వస్తే మొదట్లో ఏర్పాటు చేసిన విగ్రహం ఇది. ఈ విగ్రహం మీకు నచ్చింటే నెంబర్ 5 అని కానీ లేదంటే రెయిన్ బాయ్స్ టీమ్ అని కానీ మీరు మెన్షన్ చేయొచ్చు. నెంబర్ 6, ఈ విగ్రహం ఇదే 7వ మైల్ గ్రామంలో ఏదైతే డైరీ సర్కిల్ వద్ద ఈ మంజు స్క్వేర్ మంజునాథ్లు వాళ్ళు ఏర్పాటు చేసిన విగ్రహం ఇది. ఈ విగ్రహం మీకు చాలా బాగా డెకరేట్ కూడా చేశారు. వీళ్ళు ఎప్పుడూ డెకరేషన్లు బాగా చేస్తూ ఉంటారు. ఈ విగ్రహం మీకు నచ్చింటే నెంబర్ 6 అని కానీ లేదంటే మంజు స్క్వేర్ అని కానీ మీరు కామెంట్లో కామెంట్ చేయొచ్చు. ఇది నెంబర్ 7. ఈ నెంబర్ 7 మాత్రం పాకన్పల్లి గ్రామంలో పాకన్పల్లి యూత్ ఈ విగ్రహాన్ని స్థాపించారు. చాలా చక్కగా ఉంది ఈ విగ్రహం. సో ఈ విగ్రహం మీకు నచ్చి ఉంటే నెంబర్ 7 అని కానీ లేదంటే పాకన్పల్లి యూత్ అని కానీ మీరు కామెంట్ చేయొచ్చు. చూడండి, బొమ్మ చిన్నదైనా కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బొమ్మ చిన్నదా పెద్దదా అనేది కాకుండా డెకరేషన్కి వాల్యూ, అదేవిధంగా బొమ్మ ఎంత బాగుంది అనే దాన్ని చూసి మీరు మార్కులు అంటే కామెంట్స్ ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇది నెంబర్ 7 అనుకుంటా. ఇప్పుడు నెంబర్ 8. ఈ విగ్రహం 7వ మైల్ గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి వద్ద, కొండపైన గుడి వద్ద స్థాపించారు. చాలా వరకు వినాయక చవితి అంటే అబ్బాయిలు ముందుకు వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ విచిత్రంగా అమ్మాయిలు ముందుకొచ్చి ఈ విగ్రహాన్ని స్థాపించారు. సో వీళ్ళ కష్టానికైనా మీరు కామెంట్స్ ఎక్కువ ఇవ్వాలి, ఎందుకంటే అమ్మాయిలే ముందుకొచ్చి ఈ విగ్రహాన్ని పెట్టారు కాబట్టి మీరు ఎక్కువ కామెంట్స్ ఈ విగ్రహానికే ఇవ్వాలనుకుంటా. సో నెక్స్ట్ నెంబర్ 9. ఈ విగ్రహం మొరసనపల్లి రచ్చ దగ్గర ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం మీకు నచ్చింటే మొరసనపల్లి అని కానీ లేదంటే నెంబర్ 9 అని కానీ మీరు కామెంట్ చేయొచ్చు. ఈ విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. మొరసనపల్లి గ్రామంలో చూడడానికి కూడా చాలా అందంగా చాలా మంచి విగ్రహం అయితే వీళ్ళు తీసుకొచ్చి పెట్టారు. మీకు నచ్చింటే నెంబర్ 9 అని కానీ నెంబర్ మొరసనపల్లి అని కానీ పెట్టచ్చు. నెంబర్ 10. ఇప్పుడు ఈ విగ్రహం కాకర్ల వంక పులింగ పెట్టిన విగ్రహం ఇది. చాలా చక్కగా ఉంది. వీళ్ళ డెకరేషన్స్ అన్ని నైట్లో తీసింటే బాగుండేది, కాకపోతే నేను పగుల్లో తీసాను కాబట్టి మీకు డెకరేషన్స్ పెద్దగా కనబడటం లేదు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏ విగ్రహం నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.